పొద్దున ఐదింటికి లేచి హైదరాబాద్ నుంచి నైట్ వచ్చిన ఇక్కడికి. అందుకే నేను ఏమంటున్నా అంటే అందరి కుర్చీలు అన్నీ అరేంజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. నేను ఇట్లాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, మీరు చేసుకునే చేయండి, ఉంటే రండి చేసుకుని మీ ప్రోగ్రామ్ మీరు చేసుకుని పోండి, కానీ నా వాళ్ళకి మాత్రం మారదు, నా ప్రవర్తనలో తీరు ఇదే రకంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే మొండి వైఖరికి చెప్తా ఉన్నాడు నాతోటే.
ఉమ్.
ఎందుకంటే మా కార్యకర్తలు రెండు గంటల ముందు వచ్చి వారికి గుర్తు చేయడం జరిగింది. అంత పెద్ద ప్రోగ్రాము మొన్న కే సముద్రంలో చాలా బ్రహ్మాండంగా చేశారు. మొన్న జడ్జి గారు వచ్చినప్పుడు ఇదే తంతంట. నేను ఒకటే చెప్తాను, వైఖరి మార్చుకోవాలి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని ప్రజలకు సరిగా పని చేయకపోతే ఎట్లా చురుకలేయాలో ప్రజ ప్రభుత్వాన్ని చాలా విజయవంతంగా చేద్దాం, వాళ్ళకి సలహాలు సూచనలు ఇద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కేవలం మహిళల కొరకే ఉంది. మహిళలకు మేము ప్రమాణ స్వీకారం చేసిన గంటల లోపలే మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నాం, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పినాం. మళ్ళీ కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామని దృఢ సంకల్పంతో మనం ముఖ్యమంత్రి గౌరవ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మంచి దీక్షతో ఉన్నారు. అటువంటి ప్రోగ్రామ్ని చే సక్సెస్ చేద్దామని చెప్పేసి ఇక్కడ మహిళలకు ఒక దశ దిశ ఇచ్చి మనం బోధ వాళ్ళకి డైరెక్షన్స్ ఇద్దామనే ప్రక్రియలో భాగంగా ఇక్కడికి వస్తే లోపల చిన్న రూమ్లో APM గారు చిన్న రూమ్లో మీటింగ్ పెట్టి మహిళలు సగం మంది మహిళలు వెనక నిలబడి ఉన్నారు. అప్పటికీ మా నాయకులు చాలామంది ఆ APM గారికి చెప్పడం జరిగింది, ఈ మీటింగు ఇది సభా స్థలం సరిపోదు, చాలామంది మహిళలు ఉన్నారు, బయట ఒక చిన్న టెంట్ పెట్టి చిన్న ప్రోగ్రామ్ లాగా చేయండి అంటే లేదు సరిపోద్ది సరిపోద్ది అన్నారు. ఏదో ఆయన ఆలోచన ఏంటంటే మీరు వస్తే ఓ రండి, చేస్తే చేసుకోండి, పోతే పోండి అన్నట్టుగానే ఆయన ఆ ఫీలింగ్ అట్లాగా కనిపిస్తూ ఉంది. కాబట్టి సరే చూద్దాం, మంచిగా అయినప్పుడే వద్దామని చెప్పేసి మళ్ళీ రేపన్నా ఎల్లుండన్నా ప్రోగ్రామ్ నేను తప్పక వస్తే ఎక్కడున్నా కూడా ప్రోగ్రామ్ మాత్రం మళ్ళీ వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేసి వాళ్ళకి ఇచ్చుకుంది.
ప్రధానంగా
చాలామంది మహిళలకు సరిగ్గా వాళ్ళకు ఫెసిలిటీస్ లేకపోవడం, నిజంగా సగం మంది మహిళలు వెనకాల నిలబడ్డారు.
బయట నిలబడి.
మీ కుర్చీలు ఉన్నాయా? ప్రెస్ వాళ్ళకి ఇంత పెద్ద ప్రోగ్రామ్ కా కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక ప్రోగ్రామ్ చేసి మహిళలను ఎలివేట్ చేద్దామనే ప్రక్రియలో భాగంగా ఈ ప్రోగ్రామ్ చేసినప్పుడు ప్రెస్ వాళ్ళు అయితే వచ్చి కూర్చోవాలా లేదా? అందుకే నేను రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టుకోమని చెప్పాను. మళ్ళీ నేను తూచా తప్పకుండా వచ్చి అటెండ్ అవుతాను.
సార్ ఆయన చర్యలు ఏమైనా ఉంటాయా సార్?
అంతే.
ఇంతేనా?
ఇప్పుడు చర్యలు అంటే హైకమాండ్ తీసుకెళ్దాం. ఆయనకు ఒక ఒకటే ఒక సంకల్పం, నేను ఇట్లాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, మీరు చేసుకునే చేయండి, ఉంటే రండి చేసుకుని మీ ప్రోగ్రామ్ మీరు చేసుకుని పోండి, కానీ నా వాళ్ళకి మాత్రం మారదు, నా ప్రవర్తనలో తీరు ఇదే రకంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే మొండి వైఖరికి చెప్తా ఉన్నాడు నాతోటే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మా కార్యకర్తలు రెండు గంటల ముందు వచ్చి వారికి గుర్తు చేయడం జరిగింది. అంత పెద్ద ప్రోగ్రాము మొన్న కే సముద్రంలో చాలా బ్రహ్మాండంగా చేశారు.
ఆఫీస్ ముందు టెంట్ పెట్టి మంచి ప్రోగ్రాం మహిళలతోటి అందరికి డ్రెస్సులు వేయించి పెట్టడం జరిగింది.
ఆగు, ప్రెస్ మీట్ నడుస్తుంది.
ఆ ప్రోగ్రాం కూడా అంత మంచి చేసిన ప్రోగ్రాము ఈ APM గారు అక్కడ కేసముద్రం నుండి APM గారిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని అడిగి సలహాలు సూచనలు తీసుకుని ఎట్లా చేస్తే బాగుంటుందని మినిమం తెలిసి ఉండాలి కదా. మొన్న జడ్జి గారు వచ్చినప్పుడు ఇదే తంతంట. నేను ఒకటే చెప్తాను, వైఖరి మార్చుకోవాలి. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని ప్రజలకు సరిగా పని చేయకపోతే ఎట్లా చురుకలేయాలో ప్రజ ప్రభుత్వం.